అందరికీ వందనాలు. నా పేరు దినేష్. మా సొంతూరు కడప జిల్లా బద్వేల్, ఆంధ్రప్రదేశ్. నేను బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడిని. మా నాన్నగారు, మరి మా పెదనాన్న, మా అత్త, మా మేనత్తలు ఇద్దరు. మా మొదటి నుంచి మేము ఎంతగానో తెలియని దేవుని యందు, తెలియని విగ్రహాలకి ఎంతగానో పూజిస్తూ ఆరాధిస్తూ, మేము బ్రాహ్మణులం కాబట్టి మేము వెళ్ళని గుళ్ళు లేదు, గోపురాలు లేవు. ప్రతి గుడికి మేము పూజలకు వెళ్తాం, పునస్కారాలకు వెళ్తాం, అన్నిటికి వెళ్తాం. నా పెంపకం కూడా అలాగే ఉంది. మా తండ్రి గారు ఆయన నిత్యము రామాలయంలో ఆయన ఆస్థాన పూజారి. మరి నా జీవితం కూడా అలాగే వెళ్తూ వచ్చింది. మా నాన్నగారు లేకపోతే నేను వెళ్ళి పూజలు చేసేవాడిని. ప్రతి గురువారం బాబా గుడికి వెళ్ళేవాడిని, శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవాడిని, ఇలా మంగళవారం అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలని, ఏదో ఒక గుడికి వెళ్ళాల్సిందే ప్రతిరోజు, ఏదో గుడికి ప్రతిరోజు. కానీ ఆదివారం మాత్రం ఎక్కడికి వెళ్ళను ఆ రోజుల్లో. అలా మా వంశంలో మా ఇంట్లో మొట్టమొదటిగా రక్షించబడింది మా మేనత్త, అంటే మా నాన్నగారి సొంత చెల్లెలు. ఆవిడ చాలా నిష్ట కలిగినటువంటి వ్యక్తి. ఎప్పుడు కూడా మడిలోనే ఉంటారు ఆవిడ. మడి వస్త్రం ధరించుకొని, కాళ్ళకు చెప్పులు లేకుండా తన స్వహస్తాలతో ఆవిడే భోజనం సిద్ధపరచుకొని ఆవిడే భోంచేసేది. అంత నిష్ట. బ్రాహ్మణ సమాజంలో కానీ మా ఊర్లో ఆవిడంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మా నాన్న తెలియదేమో కానీ మా మేనత్త అంటే ఊర్లో అందరికీ తెలుసు. అంత ప్రసిద్ధి అనమాట. ఏ పూజలు కానీ, సత్సంగాలు కానీ, వ్రతాలు కానీ ఏదైనా సరే మా అత్త వెళ్ళి ఆవిడ జరిపిస్తూ ఉంటుందన్నమాట అంత. మరి ఇలా ఉన్నప్పుడు మా ఇంట్లో మొట్టమొదటిగా దేవుడు మా అత్తగారితో మాట్లాడడం జరిగింది. ఆవిడకి స్వప్నంలో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ మెల్లమెల్లగా మెల్లమెల్లగా యేసుక్రీస్తు ప్రభువారి మీద విశ్వాసం ఉంచింది. యేసుక్రీస్తు ప్రభువారిని తన సొంత రక్షకుడుగా తను అంగీకరించింది. అంగీకరించిన తర్వాత మా మేనమామ అంటే ఆవిడ భర్త, ఆయన కూడా ఎప్పుడు కూడా అబ్జెక్షన్ చెప్పలేదు ఆవిడకి. నువ్వు ఎందుకు ఇలా, మనం బ్రాహ్మణ కుటుంబం కదా, మనం అలా చేయకూడదు, మనం ఇలా చేయకూడదు, సంఘంలో మనకు చెడ్డ పేరు వస్తుంది, మాకు బ్రాహ్మణ సంఘాలనే సమాజాలు ఉంటాయి మాకు, వాటిలో మేమంతా మెంబర్స్, వాళ్ళు ఎవరు రానిరు మమ్మల్ని, మన ఊర్లో మనకి చెడ్డ పేరు వస్తుందని ఏనాడు కూడా నేను చెప్పలే. సరే నీ దారిలో నువ్వు పో, నన్ను ఇబ్బంది పెట్టకని ఆయన చెప్తూ వచ్చాడు. సరే ఆవిడ దేవుణ్ణి నమ్ముకునింది, యేసుక్రీస్తు ప్రభువారి సొంత రక్షకుడిగా అంగీకరించింది. ఎందుకంటే ఆవిడకి మొత్తం తెలుసు, భగవద్గీత మొత్తం చదువుతుంది, ఖురాన్ కూడా చదవడం నేర్చుకుంది, బైబిల్ మాత్రం చదవలే ఎప్పుడు. ఇలాగే ఈ వీధిలోకి మామూలుగా సువార్త చెప్పే వాళ్ళు వచ్చినప్పుడు న్యూ టెస్టిమెంట్ అని బైబిల్ ఆవిడకి ఇచ్చారు. బైబిల్ చదివింది, కొన్ని అంశాలను అందులో తెలుసుకునింది, ఆశ కలిగింది, పడుకునింది, దేవుడు మాట్లాడాడు, యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించింది. అంగీకరించిన తర్వాత బాప్తిసం తీసుకునింది. తర్వాత మా మేనమామ అంటే ఆవిడ భర్త, తర్వాత ఆయన కూడా దేవుడు మెల్లగా తన మెల్లని స్వరంతో తన స్వప్నంలో మాట్లాడుతూ వచ్చారు. ఆయనకి ఎవరు చెప్పలే. మా అత్త కూడా నువ్వు ఖచ్చితంగా బాప్తిసం తీసుకోవాలి, నువ్వు దేవుని నమ్ముకోవాలని చెప్పి ఏనాడు కూడా ప్రలాపించలేదు.
కాకపోతే ప్రార్థన చేస్తూ వచ్చేది ఆయన కొరకు, డైలీ వాక్యం చెప్తూ వచ్చేది. ఎందుకంటే ఈవిడ ఇంట్లో 4-5 సార్లు బైబిల్ చదువుతుంది, ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది, గట్టిగా చదువుతుంది, గట్టిగా చేస్తుంది మా అత్త ప్రార్థన వినాలని చెప్పి. మామూలుగా అయితే వినడు కాబట్టి చాలా గట్టిగా చేస్తుంది ప్రార్థన. సరే వింటున్నాడు వింటున్నాడు వింటున్నాడు. ఒకరోజు మరి ఆయనకు దేవుడు తన స్వప్నంలో కనబడుతూ వచ్చాడు. కనబడిన తర్వాత ఎవరు చెప్పలేదు, ఆయన ఆయనే చర్చికి రావడం మొదలుపెట్టాడు. మా అత్త పేరు లక్ష్మీదేవి. అరే లక్ష్మి, నేను నీతో పాటు చర్చికి వస్తాను రాని. ఆవిడ చాలా సంతోషపడింది. ఆయన చర్చికి వచ్చారు. తర్వాత మెల్లగా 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 తన ఆత్మీయంగా ఎంతగానో ఎదుగుతూ వచ్చారు. మెల్ల ఉన్న జంజం తీసేశారు, బాప్తిజం తీసుకున్నారు. ఇది వారిద్దరిది. వీళ్ళకి పెద్దదికి ఒక ఆవిడ ఉంది, ఎవరంటే మా మేనమామ తల్లి. ఆవిడ 90 సంవత్సరాల వయసులో బాప్తిజం తీసుకుంది. వీళ్ళిద్దరు బాప్తిజం తీసుకునేది ఒక విషయం అయితే, ఆ జనరేషన్ వేరు. ఆవిడ 90 సంవత్సరాల వయసు అప్పటికి, ఎలాంటి అనారోగ్యం లేదు, చాలా హెల్తీగా ఉంటుంది ఆవిడ, ఇంటి పనులన్నీ చక్కగా చేస్తుంది. ఆవిడ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తన సొంత రక్షకుడుగా అంగీకరించి 90 సంవత్సరాల వయసులో బాప్తిజం తీసుకుంది. ఆవిడ కూడా అద్దాలు లేకుండానే బైబిల్ స్పష్టంగా చదువుతుంది ఆవిడ. ఇప్పుడు వీరు ముగ్గురు మొట్టమొదటిగా మా వంశంలో రక్షించబడ్డవారు. తర్వాత మా అత్త ద్వారా, ఎందుకంటే సువార్త చెప్పకుండా ఉండలేము, అది ఆగలేము. రుచి చూచి ఎరుగుతుంది అన్నట్టు ఆ రుచి చూశారు కాబట్టి ఇంక దాన్ని చెప్పకుండా ఉండలేదు. మా చిన్నగా మాకు చెప్తా వచ్చింది, మాకంటే ముఖ్యంగా నన్ను, ఎందుకంటే నేను నన్ను పెంచింది వాళ్ళే. మా నాన్న మా అమ్మల దగ్గర కంటే నేను ఎక్కువ వాళ్ళ దగ్గర ఉండి పెరిగాను అనమాట. ఒరే నువ్వు చర్చికి రా, యేసుక్రీస్తు ప్రభువు సొంత రక్షకుడు అంటే సరే మంచిది, ఎందుకంటే వినాలి కదా, వినకపోతే మళ్ళీ మా అతను నరుస్తుంది. సరే అలాగా కొన్నిసార్లు కొన్ని కొన్ని రోజులు ఏంటంటే బలవంతంగా చర్చికి వెళ్తూ వచ్చాం. అంటే ఏంటంటే ఆదివారం వచ్చేసరికి చర్చిలో కనపడాలి మా అత్త ముందు. అక్కడికి వెళ్ళి వీడు చర్చికి వచ్చాడు. తర్వాత ఒక అరగంట ఆరాధన వాక్య వర్తమానం తర్వాత మళ్ళీ మనం బయటికి వెళ్ళి మన పనుల్లో మనం ఉండేది. ఇలా నా జీవితం జరుగుతూ ఉంది. సరే కొన్ని రోజుల తర్వాత నేను కూడా బైబిల్ చదవడం ప్రారంభించాను. అంత రక్షణ అనుభవం లేదు, ఈయన కూడా ఒక దేవుడే, అందరితో పాటు ఈయన కూడా దేవుడే. సరే బైబిల్ చదువుతూ వచ్చాను, చదువుతూ వచ్చాను. తర్వాత నాకు ఇంకా వివాహం చేసే సందర్భం వచ్చింది. వివాహం కూడా మా అత్తగారి మా ఊర్లోనే లోకల్ తెలిసినటువంటి వారి ద్వారా, విశ్వాసుల ద్వారా మరి ఒక మ్యారేజ్ ప్రపోజల్ రావడం జరిగింది. అప్పుడు ఏంటంటే మరి అంత పరిపక్వమైనటువంటి జీవితం కాదు. ఓకే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అంతవరకు వచ్చింది. ఆయన దేవుడు, మన కోసం వచ్చాడు, నా కోసం కాదు, మన కోసం వచ్చాడు, మన కోసం రక్తం పెట్టాడు. అప్పుడు నా రాలేదు, మా ఉంది. మన కోసం వచ్చాడు, మన కోసం రక్తం పెట్టాడు, ఇదే ఉంది. సరే మరి బాప్తిజం వచ్చింది. బాప్తిజం అంటే అప్పుడు అంత అవగాహన లేదు. వాళ్ళు ఏమన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరిస్తే నువ్వు బాప్తిజం తీసుకోవచ్చు అన్నారు. సరే నేను సొంత రక్షకుడు నేను అంగీకరించాను, నేను బాప్తిజం తీసుకుంటానన్నాను. బాప్తిజం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మరి నా స్నేహితులతో కొంచెం మాట తీరు అది కొంచెం మార్చుకున్నా.
మాట్లాడడం అయిపోయింది. వివాహం చేసుకున్నాను. 2017 సెప్టెంబర్ 25వ తారీఖున నా వివాహం జరిగింది. సరే, బాగానే ఉంది. ఆదివారం మందిరానికి వెళ్తాను, ప్రేయర్ చేసుకుంటాను, వస్తాను. రోజు ఏదో ఒకసారి ప్రార్థన చేసుకునేది, పడుకునేది. 2 నెలల తర్వాత కరెక్ట్గా 3వ నెల పడ్డది. 28 నవంబర్ 2017 మా నాన్నగారు చనిపోయారు. 3వ నెల పడ్డ తర్వాత ఆయనకి ఎలాంటి బీపీ లేదు, షుగర్ లేదు, ఏ అనారోగ్యం లేదు, మంచి హెల్దీ. జ్వరం వస్తుందని ముందుగా వస్తుందేమో తెలిసి ముందుగానే మాత్ర వేసుకుని రకం మా నాన్న, అంత జాగ్రత్త పరుడు. మరి ఇట్లా మా తండ్రి గారు చనిపోవడంతో ఇంకా మా బంధువులు వాళ్ళు వీళ్ళు దూషించడం ప్రారంభించారు. ఎవరిని? నా భార్యని. మహాతల్లి ఏ ముహూర్తాన్ని వచ్చిందో ఏమో, దుక్కలాంటి మనిషిని మింగేసింది, 3 నెలలు పడంగానే మామగారిని మింగేసింది అని ఇవన్నీ చెప్పడం మొదలుపెట్టారు. అది చెప్పింది ఎవరో కాదు, నా సొంత బంధువులే. అంటే మా మేనత్తలు కాదు, మా పిన్నమ్మలు వాళ్ళు, నా స్నేహితులు, చుట్టుపక్కల ఉండే వాళ్ళు, వీళ్ళంతా. మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. నా తండ్రి చనిపోయిన తర్వాత ఇదేంది ఇలా జరిగింది, ఎక్కడో ఏదో లోపం జరిగింది, ఏదో నేను తప్పు డిసిషన్ తీసుకున్నట్టున్నాను, తప్పు నిర్ణయం తీసుకున్నట్టున్నాను అని చెప్పి నా తండ్రి మరణం తర్వాత చాలా డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్కి గురయ్యి, అప్పుడు నేను చెన్నైలోనే జాబ్ చేస్తున్నాను. 2015లో నేను చెన్నైకి వచ్చాను ఉద్యోగరీత్యా. మరి ఎంతగానో డిప్రెషన్కి గురైనాను. డిసెంబర్ వరకు కూడా ఇక్కడికి ఫ్యామిలీని తీసుకురాలేదు. జనవరి 2018లో ఇక్కడికి నా ఫ్యామిలీని తీసుకురావడం జరిగింది. జరిగిన తర్వాత మరి నా భార్య, నా తల్లి, ప్రేమ్ కుమార్ అన్న మన సంఘానికి, సియోను సంఘానికి రావడం జరిగింది. నేను అప్పుడు వచ్చేవాడిని కాదు, ఎందుకంటే నా తండ్రి చనిపోయాడు, నేనేదో బాప్తీసం తీసుకోవడం వలనో ఇంకొకటో మరి పెళ్లి చేసుకోవడం వలనో ఏదో రకంగా నా తండ్రి చనిపోయాడు అన్న ఉద్దేశంలోనే మైండ్లో ఉంది. సరే, వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ దాకా వస్తా, ఈ రైల్వే స్టేషన్ వరకు వస్తా, కారులో వచ్చి వీళ్ళని వదిలిపెట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవాడిని. వీళ్ళు మళ్ళీ 1 గంటకు అయిపోయింది, మందిరం అయిపోయింది, నువ్వు రా అంటే వచ్చి పికప్ చేసుకునేవాడిని. Pickup and drop service. కానీ లోపలికి రాలే. కానీ నా భార్య ఏనాడు కూడా నువ్వు రావాలి, చేయాలి అని చెప్పి ఎప్పుడు కూడా ప్రోద్బలం చేయలేదు, డిమాండ్ చేయలేదు. కాకపోతే చెప్తూ వచ్చేది, చెప్తూ వచ్చేది, చెప్తూ వచ్చేది. దాని తర్వాత ఇంకా ఎంతగానో మానసిక క్షోభకు గురయ్యి లోకంలో ఎంతగానో కలిసిపోతూ వచ్చాను. లోకానుసారంగా జీవించడం మళ్ళీ మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత కొన్ని విపరీతమైనటువంటి భరించలేని పరిస్థితులు గుండా వెళ్తూ వచ్చాను. అవి ఎలాంటి పరిస్థితులు అంటే నన్ను నేనే చంపుకుందామా అన్నటువంటి పరిస్థితులు అవి, ఈ తనువు చాలించే పరిస్థితులు అవి. మరి ఇలాగే ఒకరోజు ఆఫీస్కి వెళ్ళాను. మధ్యాహ్నానికి మనసంతా సరిగలేదు, చెప్పా పెట్టుకుని ఇంటికి వచ్చాను. అప్పుడు నా భార్య గర్భవతిగా ఉండింది. ఇంటికి వచ్చిన తర్వాత నాకు బ్రతకాలని లేదు, ఈ సమస్యలన్నీ నాకు చాలా ఎక్కువ అయిపోయినాయి, మానసికంగా ఎంతో కృంగిపోయాను, నేను చనిపోతానని చెప్పాను. చనిపోతానని చెప్పిన తర్వాత తను ఎంతగానో ఆదరిస్తూ మాట్లాడుతూ వచ్చింది.
ఆదరిస్తూ మాట్లాడిచ్చిన తర్వాత 2018లో, ఎందుకంటే డిసెంబర్ 31 మందిరానికి వెళ్ళాల, నా తండ్రి చనిపోయాడు కాబట్టి ఈ వాగ్దానాలు తీసుకోవడాలు నాకంత అవగాహన లేదు. మరి నా బదులు నా భార్య 2018 నా కొరకు వాగ్దానం తీసుకుంది. ఆ వాగ్దానం తెచ్చి నాకు చూపించింది. యోబు 5:18, ఆయన గాయం చేతును చేయును, ఆయన చేతులే స్వస్థపరచును అని. నాకు అర్థం కాలేదు, ఆయనే గాయం చేయును, ఆయన చేతులే స్వస్థపరచును అంటే. ఇప్పుడు స్వస్థపరచబడాలంటే నీకు గాయం కావాలా? నీ గాయం నువ్వు చేసుకుంటే నీకు స్వస్థత రాదు. ఆ గాయం దేవుడే చేస్తే నీకు స్వస్థత వస్తుంది. నిన్ను ఎలా మార్చుకోవాలో దేవుడికి తెలుసు కాబట్టి నీకు ఈ సమస్యలన్నీ ముందుగానే వస్తాయని చెప్పి దేవుడికి తెలుసు కాబట్టి ఈ వాగ్దానం అనేది దేవుడు నీకు ఇచ్చాడు అన్న. నా బాప్తిజం వాగ్దానం ఏంటంటే నేను మోషేకు తోడై ఉన్నట్టు నీకు నువ్వు తోడై ఉందును అని ఉంది. ఆ రోజు దేవుడు ఆ వాగ్దానం నాకు ఎందుకు ఇచ్చాడో నాకు తెలియలే. మోషేకు దేవుడు నిరంతరము తోడే ఉన్నాడు. అలాగే నా జీవితంలో కూడా దేవుడు నిరంతరంగా తోడై ఉండాలని దేవుడి ఆశ. కానీ అది నాకు అప్పుడు తెలియలేదు. కానీ ఎప్పుడైతే ఆయన చేతులు, ఆయనే గాయం చేతును, ఆయన చేతులు స్వస్థపరచును అనే ఈ వాక్యం ద్వారా మరి బైబిల్ మళ్ళీ తిరిగి చదవడం స్టార్ట్ చేస్తూ వచ్చాను. కొంత నెమ్మది బైబిల్ చదివిన తర్వాత. అలా రోజు ప్రతిరోజు బైబిల్ చదువుతున్నా అప్పుడు దాకా దేవుడు మాట్లాడతాడు అనే ఒక తలంపు అనేది కూడా నాకు తెలియదు. కొన్ని రోజులకి దేవుడు మాట్లాడతాడు అన్న విషయాన్ని గ్రహించుకున్నా. దేవుడు మాట్లాడతాడు అంటే మనదంతా సినిమా సెటప్, సినిమాలు చూస్తే ఎక్కువ ఆ రోజుల్లో దేవుడు మాట్లాడతాడంటే పెద్ద గాలి రావడం, గంటలు కొట్టుకోవడం, పైనుంచి ఒక పెద్ద శక్తి రావడం, ఇలా ఉంటుందన్నమాట మనకి దేవుడు మాట్లాడతాడంటే. ఎందుకంటే సినిమాల ఎఫెక్ట్ కదా, సినిమాలలో అలాగే చూపిస్తారు. దేవుడు మాట్లాడేటప్పుడు అంటే భయంకరమైన గాలులు గంటలు కొడుతూ ఉంటారు. ఏ దేవుడు మాట్లాడతారు, దేవుడు మాట్లాడతారు, దేవుడు మాట్లాడతారు అంటే చూసేవాడిని, దేవుడు ఎలా మాట్లాడతాడు, దేవుడు నా మాట్లాడలేదే, నాకు వినపడలేదే, దేవుడు ఎట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడతాడు. తర్వాత తర్వాత బైబిల్ చదవగా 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 చిన్నగా ఈ మందిరానికి రావడం మొదలుపెట్టాను, ఆరంభించాను. ప్రేమ్ కుమార్ అన్న కూడా ఎంతగానో తెలుసు, అన్న కూడా నా కోసం ఎంతో ప్రార్థన చేశారు. ఈ మందిరానికి రావడం ఎలా అయిందంటే, బేసిక్గా ఎవరైనా ఫలానా ఆయన భార్య ఫలామా అని చెప్తారు. ఈ మందిరానికి వచ్చిన కొత్తల్లో నా పరిస్థితి ఎలా ఉందంటే బ్యూలా వాళ్ళ హస్బెండ్ దినేష్ అన్న స్థాయికి వచ్చింది. ఎందుకంటే నేను ఎవరికి తెలియదు, దాదాపు సంవత్సరం వరకు చర్చికి రాలేదు. అలా నా జీవితంలో దేవుడు నన్ను ముందుకు నడిపిస్తూ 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 క్రమేణా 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 నేను మందిరానికి రావడము, అన్న ప్రేమ్ కుమార్ అన్న సహవాసంలో మరి మీ అందరి మీ ప్రజల మధ్యలో నేను కూడా ఒకటిగా ఇక్కడ ఉండడం, మీ మధ్యలో కూర్చొని నేను కూడా వాక్యాన్ని నేర్చుకోవడం, మరి ప్రభు ప్రతీది కూడా నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చాడు. మాట్లాడడం అంటే ఏంటంటే వాక్యమే, అన్న ఎన్నోసార్లు చెప్పేవారు, వాక్యమే దేవుడు.
దేవుడు మాట్లాడడం అంటే గాలి రాదు, గంట కొట్టదు, పైనుంచి ఇంకోటి రాదు. ఈ వాక్యం ద్వారానే దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతిదీ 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 ప్రతి విషయంలో కూడా దేవుడు నాతో మాట్లాడుతూనే వచ్చాడు. నా కంపెనీ, ఒక కంపెనీ నుంచి నేను ఇంతకుముందు చేసే కంపెనీ నుంచి వేరే కంపెనీకి మారాలన్నప్పుడు కూడా దేవుడు ముమ్మారు నాకు వాగ్దానం ఇస్తూ వచ్చారు. ప్రతిదీ కూడా నేను ప్రేమ కోరానికి షేర్ చేసుకుంటూ వచ్చాను. అన్న, ఇలా దేవుడు నాతో ముమ్మారు వాగ్దానం ఇస్తూ వచ్చారు, మరి నేను ఈ జాబ్కి మరి మూవ్ అవ్వమంటారా లేదా? అయ్యా, దేవుడు వాగ్దానం ఇస్తే నువ్వు ముందుకు సాగిపో, నువ్వు ముందుకు వెళ్ళు. ఇలా ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతి విషయంలో మా అధికారుల దగ్గర నుంచి అంకులు చెప్పినట్టు ఇందాక రోమాపత్రికలో ప్రతివాడు మీ పై అధికారులకు లోబడి ఉండేవాళ్ళని. నేను పాత కంపెనీలు చేసేటప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే, 5:30కి నాకు ఆఫీస్ అయిపోతుందంటే 5 గంటలకు డేటా ఇస్తారు. 5 గంటలకు డేటా ఇచ్చి 6 గంటలకు అంత డేటా కంప్లీట్ చేసిపోమని చెప్తారు. 5:30కి నేను బయలుదేరాలి ఇంటికి. 5 గంటలకు డేటా ఇచ్చి డేటా ముగించిపోమంటాడు. కోపం వస్తుంది, ఎదిరించాల్సి వస్తుంది. ఎదిరించాము కూడా ఆ రోజుల్లో. ఇలాగే దినపాఠాలు చదువుకుంటా ఉన్నప్పుడు నేను ప్రతిదీ కూడా ఏంటంటే అండర్లైన్ చేసి పెట్టుకుంటా. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పాలనుకున్నాను, కానీ అంకుల్ చెప్పారు, అయినా కూడా మీకు చెప్తున్నాను. ప్రతివాడు తన పై అధికారులకు లోబడి ఉండవలను అని చెప్పింది. ఇంకా ఆ రోజు నుంచి సరే వాళ్ళు ఏది చెప్పినా కూడా ఎక్స్ట్రా టైం అయినా పని చేసి వెళ్ళేవాళ్ళు. ఇంకొకటి, మా పాత కంపెనీ ఎలా ఉంటుందంటే నెలంతా టార్గెట్ అచీవ్ అయిపోయిన తర్వాత 31వ తారీఖున అందరూ కలిసి అచీవ్మెంట్ డిన్నర్ ఒక పార్టీకి వెళ్తాం. ఆ పార్టీలో ఎలా ఉంటుందంటే తినేవాడు తింటాడు, తాగేవాడు తాగుతాడు, అన్నీ ఉంటాయి. అంటే మనకు అలవాట్లు ఏం లేవు. సరే నేనేమనుకున్నానంటే సరే వెళ్దాం, మనం తాగము, మనం చెయ్యము, ఊరక ఉండేదే కదా. రేపు పార్టీ, ఈరోజు ముందు రోజు వాక్యం చదువుకుంటున్నాం, పేతురు రాసిన పత్రిక అనుకుంటాను అది. అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు ఇవి మీకు తాగనివి అని వచ్చింది. రేపు పార్టీ, 31వ తారీఖు పార్టీ. ముందు రోజు రాత్రి దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ వచ్చాడు. అంతే, అప్పటి నుంచి పోవడం ఆపేశాను, అప్పటి నుంచి పోవడం ఆపేశాను. అంటే దేవుడు ఇదొకటే కాదు, చాలా ఉన్నాయి చెప్పాలంటే. దేవుడు నాతో నా జీవితంలో చేసిన ప్రతిదీ కూడా, ప్రతిదీ నా బిడ్డల విషయంలో చేసిన ప్రతి కార్యాలు కానీ, నా చిన్న కొడుకు జోసెఫ్, ఆ బిడ్డ కూడా మరి కడుపులో ఉన్నప్పుడే కిడ్నీలో ఏదో ఫాల్ట్ ఉందని చెప్పారు డాక్టర్లు, 5వ నెల స్కాన్ తీసినప్పుడు. మరి ఆపరేషన్ డెలివరీ అయిన తర్వాత మరి బిడ్డకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అది అని చెప్తూ వచ్చారు. కానీ దేవుడు ఆ బిడ్డకు వాగ్దానం ఇచ్చింది 2022 19, నా బిడ్డ జనవరి 19 అబ్బాయి పుట్టింది. కానీ ఆ సంవత్సరం ఆ బిడ్డకి ఇచ్చిన వాగ్దానం, కడుపులో ఉన్నప్పుడు అయిన వాగ్దానం తీసుకుని సరిహద్దుల్లో సమాధానం కలిగజేయవాడను నేనే అని. మరలా 9వ నెల స్కాన్ తీసినప్పుడు ప్రభువుని కృపను బట్టి మరి ఎలాంటిది కూడా లేకుండా, ఏ కిడ్నీలో ఎలాంటి డిఫెక్ట్ అనేది కూడా లేకుండా దేవుడు ఎంతో బిడ్డను స్వస్థపరుస్తూ వచ్చాడు. అదేవిధంగా మాకు కరోనా వచ్చినప్పుడు కూడా మరి దేవుడు ఎంతగానో మా పక్షంగా ఉండి, మరి ప్రేమ్ కుమార్ అన్న వాళ్ళు కూడా దాదాపు 14 రోజులు మా కొరకు వారు ఆహారాన్ని సిద్ధపరిచి, ఆ ఎర్రటి ఎండలో అన్న కూడా మా కోసం ఇంటి వరకు ఆహారాన్ని తీసుకొని వచ్చి, తిరిగి ప్రతిరోజు ఇలా మధ్యాహ్నం వచ్చి ఆహారం ఇచ్చి, మళ్ళీ రాత్రికి వచ్చి ఆహారం ఇచ్చి, మళ్ళీ 14 రోజులు అన్న మా కోసం వారు ఎంతగానో ప్రయాసపడుతూ వచ్చారు. ఇప్పుడు ఎవరు కూడా మా కోసం ప్రయాసపడలే ఆ రోజుల్లో.
ఎవరు బంధువులు రాలే. కారణం ఏంటంటే రాలేకపోయాము, అది కూడా ఒకటి ఉండొచ్చు. ఒకవేళ ఉన్నా కూడా ఇంతకు ఎవరు చేయలేరు, ఎందుకంటే ఇది కరోనా, ఇది అంటువే. ఇది ఒకసారి ఒకటి ఎక్కిందంటే ఉంటామో పోతామో కూడా తెలియదు. ఇది గజ్జి కాదు, మళ్ళీ మందులు వేసుకుంటూ పోయేదానికి. అంత పీక్లో ఉండింది అప్పుడు వచ్చిన కొత్తల్లో అది. మరి అంత పరిస్థితులు ఉన్నా కూడా వీళ్ళు మన కోసం వచ్చి మనల్ని ఆదరిస్తూ వచ్చారు, మా కోసం ఎంతగానో ప్రార్థన చేస్తూ వచ్చారు. నా భార్య కడుపుతో ఉన్నప్పుడు కానీ, నా ఆరోగ్యం బాగలేనప్పుడు కానీ, మా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగలేనప్పుడు కానీ, మందిరం అంతా కుటుంబ ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో, బల్ల దగ్గర ప్రతి చోట కూడా ఎంతగానో ప్రార్థనలు చేస్తూ వచ్చారు. ఎందుకు చేస్తూ వచ్చారు? నేను దేవుని పిల్లని దేవుని బిడ్డను కాబట్టి, దేవుని నేను అంగీకరించాను కాబట్టి, ఇప్పుడు దేవుడే నా కోసం మీ అందరి ద్వారా, సేవకుడి ద్వారా ప్రార్థన చేయిస్తూ వచ్చాడు. ఇలా నా జీవితంలో చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా దేవుని కార్యాలు ఎంతో గొప్పవి. ఆ మెల్లని స్వరం ఏదైతే ఉందో దేవుడు తన వాక్యం ద్వారా ఎంతగానో నా జీవితంలో నా ప్రతిదీ కూడా నెరవేరుస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ఈ బైబిల్ అనేది ఎలా అయిపోయిందంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ బైబిల్ అనేది నాకు ఒక మంచి స్నేహితుడిగా అయిపోయింది. ఇది లేకుండా నేను ఎక్కడికి పోను, ఒక గిల్టీనెస్ వచ్చేస్తుంది. ఒకసారి హోటల్లోకి వెళ్తున్నాము, బైబిల్ ఎందుకు అని చెప్పి బ్యాగులో పెట్టా. బ్యాగ్లో పెట్టి ఒక 4 అడుగులు ముందుకేసిన తర్వాత వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు. ఇది లీ మెరిడియన్ హోటల్. బైబిల్ బ్యాగ్లో ఉంది, ఒక రకమైన ఏదో తడుతుంది. మళ్ళీ తీసుకొని, ప్రభువా నువ్వు నాతో పాటు లోపలికి రాకపోతే ఎట్లా అంటే, ఎవరు ఉండరు అక్కడ, బైబిల్తోనే మాట్లాడేది, దేవుడితోనే. నువ్వు నాతో పాటు రాకపోతే ఎట్లా ప్రభువా, నువ్వు కూడా రా, నాతో పాటు లోపలికి పోతా అంటే. ఇది ఎలా అటాచ్ అయిపోయిందంటే ఈ బైబిల్ అనేది, ఇది నా పెళ్ళికి ఇచ్చిన బైబిల్, ఇది మా అత్తగారు నాకు ప్రజెంట్ చేసిన బైబిల్. ఈ బైబిల్ దేవుడు ఎలా అయిపోయిందంటే ఒక వ్యసనంలాగా అయిపోయింది. దేవుడు బైబిల్ లేకుండా ఎక్కడికి పోకూడదు, పోను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నా బ్యాగ్లో ఉంటాడు ఈయన, ఎక్కడికైనా పిక్నిక్ వెళ్ళేటప్పుడు ఈయన ఉంటాడు, ప్రయాణాల్లో పోయేటప్పుడు ఈయన ఉంటాడు, రైల్లో కానీ బస్సులో కానీ ఎక్కడ పోయినా కూడా బైబిల్ తీయడం, నా పాటికి నేను చదువుకుంటా కూర్చోడు. అంత ఎఫెక్షన్ ఎక్కువైపోయింది బైబిల్ మీద, దేవుడి మీద, క్రీస్తు మీద. మరి నా జీవితంలో చేసిన ప్రతి కార్యం ఎందుకంటే అది మర్చిపోయేది కాదు. ఆ రోజుల్లో ఎవరో చెప్తే తెలుసుకున్నా, తర్వాత నా అంతటి నేను తెలుసుకున్నా. ఇప్పుడు ఈరోజు వచ్చి ఎవరైనా కాదంటే కూడా నేను నమ్మను. ఎందుకంటే దేవుడు ఆ రోజుల్లో మరి ఎవరి ద్వారానో చెప్తేనో నేను తెలుసుకుంటే దేవుడికి తెలుసు, చెప్తే తెలుసుకున్నా కాబట్టి మధ్యలో ఉంటానో పోతానో అని. దేవుడు ఈ పరిస్థితులు గుండా తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళి నాకు నేర్పించాడు. నా అంతటా నేనే తెలుసుకునేలాగా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడు. ఎందుకంటే దేవుడు చేసిన కార్యాలు వర్ణించలేం, వివరించలేం, అవి ఎన్నో ఉన్నాయి నా జీవితంలో.
చెప్పలేము అవన్నీ. ఇవి చాలా మీ దగ్గర పంచుకున్నది చాలా కొన్ని మాత్రమే. ప్రతి విషయంలో కూడా ఏదైనా వచ్చినా నేను దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తా. అలా ప్రతి విషయంలో కూడా దేవుడు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తూ వచ్చారు. మరి వాటన్ని చెప్పడానికి ఇప్పుడు సమయం చాలదు కాబట్టి మరి నా సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకోవడానికి దేవుడు ఈ యొక్క నాకు గొప్ప కృపని ఈ దినము నాకు దయచేస్తూ వచ్చాడు. మరి దేవుడికి నేను ఎంత చెల్లించినా, మరి ఎంత నా సాక్ష్యం చెప్పుకున్నా, నా జీవితాన్ని ఎంత అర్పించుకున్నా కూడా అది తక్కువే నా ప్రభువుకి, నా రక్షకుడికి. కాబట్టి మరి ఈ సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మరొకసారి నేను వందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ప్రైజ్ the lord.